ఇది మానిటర్ ఎవరైనా చేస్తున్నారా కంటిన్యూ?
విఆర్ఓ మీటర్ పెట్టాను. ఒక కాషన్ బోర్డు పోలీసులు మేము కూడా పెట్టాము. ఓవర్ఫ్లో అయినప్పుడు యూజ్ చేయొద్దు కలిగి బంజారాలో
ఇక్కడ సైడ్ ఎన్ని ఊర్లు ఉన్నాయి?
ఉంది ఇక్కడ ఆనందపురము.
వాళ్ళు బ్లాక్ అయిపోతే వేరే మార్గం ఉందా?
వేరే గ్రౌండ్ అబౌట్ ఇంకో వే ఉంది కదా సార్,
ఆ పక్కన ఉంది సార్.
డైవర్షన్.
బ్లాక్ అయిపోయినా
బాగా పోయింది కాబట్టి సార్ మొయిల్ ఉంది కదా సార్, వెలుమల
నెల్లిమర్ల మండలం మొయిలు నుంచి
ప్రాపర్ రోడ్ ఉంది.
ప్రాపర్
సో అక్కడ ఉన్న ఈ వల్నరబుల్ పబ్లిక్ షిఫ్ట్ చేస్తున్నారా? ప్రెగ్నెంట్ లేడీస్ అది అన్ని అక్కడ ఎవరైనా ఉన్నారా?
చేసేసారు.
లేదు, ఈ ఊర్లో ఉన్న వాళ్ళకి
ఇక్కడ
ఇటువైపు వెళ్ళవాలి.
ఒకవేళ ఇక్కడ ప్రెగ్నెంట్ లేడీస్ are vulnerable ఉంటే ఒకవేళ బ్లాక్ అయిపోతుంది అనుకోండి, వాళ్ళని షిఫ్ట్ చేయాలి కదా. ముందుగానే వాళ్ళని ఐడెంటిఫై చేసి షిఫ్టింగ్ ఏమైనా చేసుకున్నారని అడుగుతున్నాం సార్.
ఓకే ఓకే, నేను ఒకసారి వాట్సాప్
ఎంతమంది ఉన్నారు, వాళ్ళు షిఫ్ట్ చేయాలంటే ఇప్పుడే తీసుకెళ్ళిపోండి. నెక్స్ట్ 2 డేస్ ఒకవేళ నిండిపోతే ఇలా ఇబ్బంది అయిపోతుంది. అదే అడుగుతున్నాను సార్.
అంటే మీరు ఏం చేయండి అంటే, ఇక్కడ ఏదైనా గ్రామాలు ఉన్నాయి కదా, ఒకసారి చెక్ చేయించేసి వల్నరబుల్ పాపులేషన్ ఏదైనా ఎక్కువ వల్నరబుల్ ఉన్నాయంటే వాళ్ళకి ఒక నెక్స్ట్ 15 డేస్ తర్వాత ఉంటే నో ప్రాబ్లం. బట్ సపోజ్ మనకి నెక్స్ట్ ఒక 3-4 డేస్ లో ఉంటే మళ్ళీ ఇబ్బంది పడిపోతారు కదా.
నియర్ బై ఉంటే నేను
అందుకే
సార్ వేస్ అయితే రెండు వేస్ ఉన్నాయి సార్.
ఏఎన్ఎంతో మాట్లాడి చెప్తాను.
అటుపక్క వే ఉంది, అక్కడ నడుపూరు నుంచి ఆ వే ఉంది సార్, ఇబ్బంది లేదు సార్.
అదే ఐడెంటిఫై చేసి పెట్టుకోండి, ముందుగానే షిఫ్ట్ చేసి పెట్టుకోండి.
సార్.
నెక్స్ట్ 1 వీక్ లోపల, 4 డేస్ లోపల కావాల్సిన వాళ్ళకి ముందుగానే షిఫ్ట్ చేసి పెట్టమంటున్నాను.
అట్లీస్ట్ వాళ్ళ చుట్టాలు అటు సైడ్ ఏదైనా చుట్టాలు ఉంటారు కదా, వాళ్ళ ఇంట్లో అయినా వెళ్ళిపోతే బెస్ట్.